Hello, నమస్తే, this is Nidhi. Welcome to InDepth. బంగారం అంటే మనలో చాలా మందికి విపరీతమైన పిచ్చి ఉంటుంది. పైగా మన దేశంలో ప్రతి ఇంట్లో బంగారం అంటే మహిళలకు చాలా ఇష్టం. ఎంత పేదవారైనా కొద్దో గొప్ప బంగారం కొనుక్కోవటం మన సంస్కృతిలో భాగంగా మారింది. కుటుంబంలో జరిగే ఏ కార్యక్రమంలోనైనా బంగారం ప్రస్తావన ఖచ్చితంగా ఉంటుంది. ఆ క్రేజ్ వల్లనే ఇప్పుడు బంగారం ధర తులానికి 1,00,000 రూపాయలు దాటింది. అసలు విషయం ఏంటంటే, అమెరికా చైనా మధ్య సుంకాల పోరాటంతో పెట్టుబడిదారులంతా బంగారం వైపు మొగ్గు చూపించడం చేస్తున్నారు. దాంతో బంగారం ధర రికార్డ్ స్థాయికి చేరింది. తాజాగా గ్రామ్ ధర 10,117 రూపాయలు పలికింది. అంటే 10 గ్రాములు లేదా తులం బంగారం ధర 1,00,000 రూపాయలకు చేరిపోయింది. ఇంత ఖరీదైన ఈ పసుపు పచ్చటి లోహం గురించి మన దేశంలో చర్చ స్టార్ట్ అయింది. ఆ వెంటే బంగారం అనబడే లోహం వెలికితీత, దానిని కృత్రిమంగా తయారు చేసే పద్ధతుల గురించి కూడా జనం చర్చించుకుంటున్నారు. ముఖ్యంగా నీటి బొట్టుతో బంగారం తయారు చేయడం సాధ్యమేనా అన్నది ప్రముఖంగా ఉంది. ఈ క్వశ్చన్ చాలా కాలంగా శాస్త్రవేత్తలను వేధిస్తోంది. బంగారాన్ని కృత్రిమంగా తయారు చేయాలని పురాతన కాలం నుంచి ప్రయత్నాలు జరుగుతున్నాయి. బంగారం మనకి ఒక లోహంగానే తెలుసు. దానిని భూమి నుంచి వెలికి తీసి ఎంతో ప్రాసెస్ చేస్తే గాని అది మార్కెట్ చేరదు. అయితే బంగారం భూమిలో నుంచి కాకుండా నీటితోనూ తయారు చేసే అవకాశం ఉంటే ఎలా ఉంటుందనే విషయంలో పురాతన కాలం నుంచి ప్రయత్నాలు జరిగాయి. లోహాలు, రసాయనాలను కలపడం ద్వారా బంగారం చేయడానికి ప్రయత్నించారు. ఈ విధానాన్ని అల్కామీ లేదా రసవిధ అని పిలుస్తారు. శాస్త్రవేత్తలు కొంతమేరకు రసవాదం భావనను పరిష్కరించారు. ఆ దిశగా ప్రపంచవ్యాప్తంగా ఎవరికి వారు ఇప్పటికీ పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. అందులో చెక్ రిపబ్లిక్ సైంటిస్టుల ద్వారా ఓ అడుగు ముందుకు పడింది. వారు ఈ ప్రయోగంలో పాక్షికంగా విజయం సాధించారు. నీటితో బంగారాన్ని తయారు చేశారన్న విషయాన్ని నమ్మడానికి ఇబ్బందిగా ఉంది, కానీ ఇది నిజంగానే సాధ్యపడింది. చెక్ రిపబ్లిక్ లోని ప్రేగ్ నగరంలో చెక్ అకాడమీ ఆఫ్ సైన్సెస్ లో ఈ ప్రయోగం జరిగింది. అక్కడి భౌతిక రసాయన శాస్త్రవేత్తలు ఆల్కలీన్ లోహాల సహాయంతో ఈ ఘనతని సాధించారు. వారు నీటిని బంగారం మెరిసే లోహంగా మార్చారు. సాధారణంగా ఏదైనా వస్తువుపై అధిక ఒత్తిడిని ఉంచడం వలన అది లోహంగా మారుతుంది. ఇది ఫిజిక్స్ ప్రాథమిక సూత్రం. వారు చేసిన ప్రయోగాన్ని రసాయనిక శాస్త్ర ప్రకారం చెప్పుకోవాలి. నిజానికి ఆల్కలీన్ లోహాలు సోడియం, పొటాషియం వంటి రియాక్టివ్ మూలకాల సమూహం. ఇక్కడ సవాల్ ఏంటంటే అది నీటితో సంబంధంలోకి వచ్చినప్పుడు పేలుడు పదార్థంగా మారుతుంది. ఈ విషయంపైనే ఒక ప్రయోగం రూపొందించారు. తద్వారా ప్రతిచర్య మందగిస్తుంది, అలాగే పేలిపోదు. సిరింజ్ ని పొటాషియం, సోడియంతో నింపారు. ఇవి గది ఉష్ణోగ్రత వద్ద ద్రవంగా ఉంటాయి. ఆపై దీనిని వాక్యూమ్ ఛాంబర్లో ఉంచారు.
సిరంజ్తో ఆ మిశ్రమంలోని ప్రతి చుక్కకు చిన్న మొత్తంలో నీటి ఆవిరిని తగిలించారు. ఇది మైక్రోమీటర్లో 10వ వంతు మందంగా పొరను ఏర్పరిచింది. ఈ పొరలోని ఎలక్ట్రాన్స్ లోహ అయాన్తో నీటిలో వేగంగా కరిగిపోయాయి. కొన్ని సెకండ్స్లో ఆ పొర బంగారంగా మారింది. ఈ ప్రయోగంలో అధిక ఒత్తిడి అవసరం పడలేదు. లోహ అణువులు లేదా అణువులు చాలా దగ్గరగా వస్తాయి. వాటి బాహ్య ఎలక్ట్రాన్స్ చర్యలో పాల్గొంటాయి. 48 మెగాబార్ల వాతావరణ పీడనాన్ని నీటిపై కలిగించడం ద్వారా అక్కడ రసాయన చర్య జరుగుతుంది. అయితే ల్యాబ్ టెక్నాలజీలో పెద్ద ఎత్తున దీన్ని చేయటం సాధ్యం కాదు. ఈ ప్రయోగాలు ఫలవంతం అయినప్పటికీ పూర్తి స్థాయిలో నీటి నుంచి బంగారం తయారు చేయడం అనే విధానం విషయంలో శాస్త్రవేత్తల్లో పలు సందేహాలున్నాయి. ఆ ప్రయోగాలను ఇప్పుడు మరింత ముందుకు తీసుకుపోయే పనిలో పడ్డారు. మన దేశంలో యోగి వేమనకు బంగారాన్ని తయారు చేసే విద్య వచ్చని చెప్తూ ఉంటారు. ఆ రహస్యాన్ని ఆయన పద్యాల్లో కోడ్ రూపంలో దాచిపెట్టాడని అంటూ ఉంటారు. మరి అందులో నిజమెంత? పరుసవేది విద్య నిజంగానే ఉందన్నది ఇంకా తేలాల్సి ఉంది. మరి భూమిపై లభించే అరుదైన ఖనిజాలు, విలువైన లోహాలు, వజ్రాలు ఎక్కడి నుండి వచ్చాయి? భూమిలో ఎక్కడ దాక్కుని ఉన్నాయి? వీటి గురించి పరిశోధకులు ఏం చెప్తున్నారంటే, అంతరిక్షంలో అరుదుగా సంభవించే అత్యంత శక్తివంతమైన పేలుణ్ణి సూపర్నోవా అంటారు. ఆ టైంలో వచ్చిన లోహాలలో బంగారం, ప్లాటినం వచ్చి ఉండొచ్చనేది ఒక సిద్ధాంతం. అవి అలా వెదజల్లబడి భూమి ఏర్పడే సమయంలో అంతర్భాగంలో చిక్కుకుపోయి ఉండొచ్చని, అగ్నిపర్వతాలు బద్దలైనప్పుడు భూగర్భం నుంచి బయటకి వచ్చి ఉండొచ్చని ఊహించారు. ఇది ఒక రకంగా అంగీకరించడానికి వీలున్న సిద్ధాంతం. సూపర్నోవా నుంచి వెదజల్లబడిన శకలాలు కూడా భూమిని ఢీ కొట్టినప్పుడు తాము తీసుకువచ్చిన విలువైన ఖనిజాలను భూమిపై పడవేసి ఉండొచ్చని కూడా చెప్తున్నారు. అదెప్పుడో బిలియన్ల కొద్దీ సంవత్సరాల క్రితం జరిగిన పరిణామం కాబట్టి ఊహాజనిత సిద్ధాంతాలుగానే ఉంటాయి. చాలా కష్టపడితేనే గాని బంగారం వెలికి తీయడం సాధ్యపడదు. అయితే లోహాలను కలిపేసి మన బంగారం మనమే తయారు చేసుకోవచ్చా అన్న విషయంపై శాస్త్రవేత్తలు ప్రయోగాలు చేశారు. వారేం చెప్తున్నారంటే, బంగారం తయారు చేయడం సిద్ధాంతపరంగా సాధ్యమే, కానీ ఆ తయారీ ఖర్చు భారీగా ఉంటుంది. అంత ఖర్చు చేసి తయారు చేయడం కన్నా అదే ఖర్చుతో మార్కెట్లో దొరికే బంగారం కొనుక్కోవడమే బెటర్ అంటున్నారు. మనం ముందు చెప్పుకున్నట్టు ఆల్కెమిస్టులు సీసంని రసాయన చర్యలకు గురి చేసి బంగారం తయారు చేయాలని కలలు కన్నారు. అయితే పెద్ద స్థాయిలో బంగారం తయారు చేయడం కోసం న్యూక్లియర్ రియాక్టర్స్ ఏర్పాటు చేయాల్సి వస్తుంది. కణ విచ్ఛిత్తి ద్వారా పాదరసాన్ని పేల్చేయడం ద్వారా రసాయనిక చర్య జరుగుతుంది. తద్వారా దాని ఆటమిక్ స్ట్రక్చర్లో మార్పు వచ్చి బంగారంగా మారుతుంది. కానీ ఈ ప్రక్రియకు విపరీతమైన శక్తి అవసరమవుతుంది. అందుకయ్యే ఖర్చు కూడా భారీగానే ఉంటుంది. పైగా న్యూక్లియర్తో ప్రయోగం కాబట్టి జాగ్రత్తలు కూడా ఎక్కువగానే తీసుకోవాల్సి ఉంటుంది. అందుకే ఆ విధానాన్ని సైడ్ లైన్ చేయడం జరిగింది. మన దేశంలో బంగారం ధరలు చుక్కలను అంటుతున్నప్పటికీ పసిడి దిగుమతులు మాత్రం భారీగా పెరిగాయి.
గత సంవత్సరం మార్చి నెలలో బంగారం దిగుమతుల విలువలో అనూహ్యమైన వృద్ధి నమోదైంది. కేంద్ర వాణిజ్య మంత్రిత్వ శాఖ రీసెంట్ గా రిలీజ్ చేసిన గణాంకాల ప్రకారం 2024 మార్చ్లో బంగారం దిగుమతుల విలువ ఏకంగా 191.13% పెరిగి 4.47 బిలియన్ డాలర్లకు చేరుకుంది. అంటే మన కరెన్సీలో అయితే సుమారు 38,000 కోట్ల రూపాయలన్నమాట. అంతకు ముందు నెలతో పోలిస్తే ఈ పెరుగుదల గణనీయంగా ఉంది. ఈ స్థాయిలో దిగుమతులు పెరగడం దేశ వాణిజ్య లోటుపై మరింత ఒత్తిడి పెంచిందని ఆర్థిక రంగ నిపుణులు చెప్తున్నారు. అయితే దిగుమతి చేసుకున్న బంగారం పరిమాణం మాత్రం స్వల్పంగా తగ్గింది. 2022-23లో 795.32 టన్నుల బంగారం దిగుమతి కాగా 2023-24లో అది 757.15 టన్నులకు పరిమితమైంది. దిగుమతి పరిమాణం తగ్గినా విలువ గణనీయంగా పెరగడానికి అంతర్జాతీయంగా బంగారం ధరలు భారీగా పెరగడమే ప్రధాన కారణమని స్పష్టమవుతోంది. అంతర్జాతీయంగా ప్రస్తుతం నెలకొన్న ఆర్థిక, రాజకీయ అనిశ్చితి పరిస్థితుల నేపథ్యంలో బంగారం కొనడం ఓ సురక్షిత పెట్టుబడిగా మదుపరులు నమ్ముతున్నారు. వివిధ దేశాల కేంద్ర బ్యాంకులు కూడా బంగారపు కొనుగోళ్లను పెంచడం, దేశీయంగా నగల పరిశ్రమ నుంచి డిమాండ్ స్థిరంగా కొనసాగడం వంటి అంశాలు దిగుమతుల పెరుగుదలకు దోహదం చేస్తున్నాయని వాణిజ్య మంత్రిత్వ శాఖ గణాంకాలు సూచిస్తున్నాయి. ముఖ్యంగా అధిక ధరలు ఉన్నప్పటికీ పెట్టుబడిగా ఆభరణాల రూపంలో బంగారానికి గిరాకీ తగ్గలేదని ఈ గణాంకాలు వెల్లడిస్తున్నాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అనుసరిస్తున్న కొన్ని వాణిజ్య విధానాలు కూడా ఇటీవలి బంగారం ధరల పెరుగుదలకు కారణమవుతున్నాయని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. భారత్ దిగుమతి చేసుకుంటున్న బంగారంలో సింహభాగం స్విట్జర్లాండ్ నుంచే వస్తోంది. మొత్తం దిగుమతుల్లో స్విట్జర్లాండ్ వాటా 40%గా ఉంది. ఆ తర్వాతి స్థానాల్లో 16%తో యుఏఈ, 10%తో దక్షిణాఫ్రికా ఉన్నాయి. దేశ మొత్తం దిగుమతుల్లో బంగారం వాటా దాదాపు 8%గా ఉందని మంత్రిత్వ శాఖ తెలిపింది. మరో అంశాన్ని చూసే ముందు చిన్న బ్రేక్ తీసుకుందాం. Don't go away, stay tuned.